ప్రముఖ తెలుగు సినీ కథానాయకుడు, జానపద చిత్రాల్లో తనదైన శైలిలో నటించి తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న టిఎల్ కాంతారావు జయంతి వేడుకలను Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. రంగస్థలి కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్టీఆర్, ఏఎన్ఆర్ తరువాత ఆ స్థాయిలో జానపద చిత్రాల్లో నటించి కత్తి కాంతారావుగా పేరొందిన టిఎల్ కాంతారావు దాదాపు రెండు వందల తెలుగు చిత్రాల్లో నటించారని గుర్తు చేశారు. కథానాయకుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా అనేక చిత్రాల్లో నటించిన టిఎల్ కాంతారావు తెలుగు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, కార్యదర్శి కెఎన్ రాజా, సభ్యులు విజయభాస్కర్ రెడ్డి, వాసు, మురళి, నాదమునిరెడ్డి, రహీం, చెంగల్రాయలు, గురుప్రసాద్, రఫీ, రాధాకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జానపద హీరో కాంతారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. కాంతారావు గారు జానపద నటుడు, అలాగే సినిమాల్లో కూడా చలనచిత్రంలో కూడా ప్రవేశించి అనేక పాత్రలు చేసి కృష్ణుడు, నారదుడు అలాంటి పోషణలు నటించి అందరి మన్ననలు పొందారు. ముఖ్యంగా ఆయనను కత్తి కాంతారావు అనేవారు. దేనికంటే ఆయన నటించిన పౌరాణిక చిత్రాలలో కత్తి తిప్పేది. ఇవి మాలో కొంతమంది నటన చేస్తారు. ఆయన కత్తి విద్యలో నైపుణ్యం గలవాడు. అందు ఆయన కత్తి తిప్పేదాన్ని చూసి ప్రేక్షక ఆదరణ ఎక్కువ లభించింది. ఆయన ఆయన పేరు కాంతారావు అయినా కత్తి కాంతారావు అంటేనే ఎక్కువ పబ్లిష్ అయింది.
మంచి పేరు ప్రఖ్యాతులు గడించిన వ్యక్తి, మంచి నటుడు, మంచి కత్తి విద్యలో ఆరితేరిన ఒక నటుడు. ఇటువంటి కత్తి విద్య తెలిసిన ఒక ఈ కాలంలో ఎవరికి తెలియదు, ఏ నటుడికి తెలియదు. వారితోనే ఆ రోజు కత్తి అనేసి, కత్తి విద్య అనేసి అంటే ఏంటో ఆ రోజు నిరూపించారు. వారు వారిని స్మరించుకోవడం ఈరోజు మా అందరి గోపినాథ్ రెడ్డి గారి ద్వారా స్మరించుకోవడం మా అదృష్టంగా భావిస్తున్నాం.